హాయ్ నమస్తే, welcome to KK news. మరి ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ నుండి చెంగిచెర్లలో క్రాంతిలో ఇక్కడ చాలా భారీ ఎత్తున ఎలక్షన్ జరుగుతున్నాయి. మరి గతంలో ఎప్పుడు జరగని సంఘటన మరి ఈసారి చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. దీనికి సిబ్బంది కూడా మేడిపల్లి పోలీస్ స్టేషన్ నుండి మన సిఐ గోవిందరెడ్డి కానీ, సిఐ కానీ, కానిస్టేబుల్ కానీ, ఎస్ఐలు కానీ చాలా బందోబస్తు జరుగుతుంది. వాళ్ళు కూడా ఇంతమంది ఎంక్వైరీ చేసారు. మరి ఎన్ని బూతులు దాదాపు ఎన్ని బూతులు అంటే 2 + 5 4 బూతులు పెట్టారు. 4 బూతుల్లో మరి ఇప్పటికి ఎన్ని వేల ఓటింగ్ అయిందండి. మరి ఇక్కడ మనకు ఈ ఎలక్షన్కి ఇన్ఛార్జి ఉన్నాడు పెద్ద మనిషి, మరి అన్నాడు తెలుసుకుందాము. నమస్తేనే, ఇది ఎలక్షన్ ఇదే ఫస్ట్ టైమా లేకపోతే గతంలో జరిగిందా?
నమస్కారం. గతంలో నామినల్గా జరిగింది, కానీ ప్రస్తుతము ఎన్నికల ద్వారా ఎలక్షన్ జరుగుతూ ఉన్నది. ఇది పెద్ద క్రాంతి నగర్ కాలనీ అభివృద్ధి కమిటీ ఎలక్షన్లు కాలనీ ప్రజలందరి యొక్క కోరిక మేరకు వారు ఒక 16 మంది కమిటీని ఎన్నుకొని 16 మందిలో నుండి కన్వీనర్గా నన్ను ఎన్నుకొని ఎలక్షన్స్ జరిపించమని కోరడం వలన మేమందరం ఏకమైపోయి ఎలక్షన్స్ జరిపించడం జరుగుతూ ఉన్నది. సుమారుగా ఓనర్కు ఓనర్ హౌస్ ఉన్నటువంటి వాళ్లకు మాత్రమే ఓటు హక్కు కలిగించి ఎలక్షన్ జరిపిస్తూ ఉన్నాం. సుమారుగా మాకు 891 ఇండ్లు రావడం అనేటువంటిది జరిగింది. వాళ్ళందరితోని ఈ రోజు మేము ఎలక్షన్ నిర్వహించుకుంటా ఉన్నాం. అతి సామరస్యం
అంటే రెంట్కు ఉన్న వాళ్ళకు ఓటు లేదు, ఓన్లీ ఇక్కడ ఓన్ హౌస్ ఉన్న వాళ్ళకు మాత్రమే ఓటు హక్కు ఉన్నది.
ఓటు హక్కు కల్పించుకున్నాము. అయితే ఆ విధంగా సామరస్యంగా మంచి సౌహృద్భావ వాతావరణంలో ఓట్లు జరిపించుకుంటా ఉన్నాము. 4 బూతులు ఏర్పరచుకున్నాము. మాకు అది ఎలక్షన్ సిబ్బందిగా అనుభవం ఉన్నటువంటి ఆఫీసర్లను తీసుకోవడం జరిగింది. ఇప్పుడు సుమారుగా మాకు 50% ఓటు అయిపోయింది. 50% ఓట్లు కావడం అనేటువంటి జరిగింది.
దాదాపు ఎన్ని వేల ఓట్లు ఉన్నాయి అనుకుంటారు ఇక్కడ మీరు?
ఇక్కడ 891 మేము ఓటర్ లిస్టు తయారు చేసుకున్నాం. ఓటర్ లిస్టు తయారు చేసుకుంటే 891 ఓట్లు రావడం జరిగింది. 891లో మోర్ దాన్ 50% కంప్లీట్ కావడం జరిగింది.
అంటే ఇంటింటికి ఎన్ని ఎన్ని ఓట్లు అనేది ఇంటికి 2 3 ఓట్లు ఉంటాయి కాబట్టి ఒకటి.
ఇంటికి ఒకటే ఒకటే
అంటే భార్య భర్తలకు ఉండదా, ఒక్కరికి ఓటు ఉంటుందా?
ఒక్కరికే ఓటు, ఒక్కరికే ఓటు అని నిర్ణయించుకున్నాం.
అంటే ఒక ఫ్యామిలీ 4 ఓట్లు ఉంటాయి కదా, అట్లా ఉంటుందా?
లేదు, అది మనము గ్రామ panchayat corporation elections, MLA elections, MP ఎలక్షన్స్లో మాత్రం ఆ విధంగా, కానీ ఇది కాలనీ అభివృద్ధికి ఒకటే ఓటు తీసుకుంటే బాగుంటుంది అనేటువంటిది అనుకొని.
ఇది ఓన్లీ మీ కాలనీ వరకేనా, చెంగిచెర్ల మొత్తం వర్తిస్తుందా?
లేదు లేదు, క్రాంతి కాలనీ వరకే వర్తిస్తుంది
ఓన్లీ క్రాంతి కాలనీ వరకు.
అంతే.
ఇది అంటే మనకు చెంగిశాల మొత్తం కాకుండా అంటే మామూలుగా అందరికి డౌట్ ఏంటంటే మొత్తం చెంగిశాల అనుకుంటారు, కాకపోతే ఓన్లీ క్రాంతి కాలనీ వరకే ఓటింగ్. అంటే దీంతో పాటు ఎన్ని కాలనీలు ఉన్నాయో ఇక్కడ దాదాపు ఇంకా వేరే ఓటింగ్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి ఇక్కడ సిస్టమ్ మీటింగ్ కూడా చాలా బాగుంది. అందరు కలిసి అంటే ఇక్కడ ఓన్లీ ఇల్లు ఓనర్ ఉన్న వాళ్ళు మాత్రమే ఓటింగ్, ఒక సిస్టమ్ మీటింగ్ కోసము ఒక పద్ధతిగా మాత్రమే జరుగుతుంది. ఇలాగానే అన్ని కాలనీ జరగడానికి అవకాశం ఉంది. కావున ఎలాంటి అల్లరి లేకుండా ఏం లేకుండా సిస్టమ్ జరుగుతుంది. ఇన్ఛార్జ్ తీసుకొని మంచిగా బందోబస్తు జరిపిస్తున్నారు. ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి ఛానల్ని. Thank you.
ఓట్లేమి లోపలికి ఫోన్ తీసుకోకూడదు. గుడ్, నైస్, బాగుంది. ప్రశాంతంగా నడుచుకోండి. అర్థమవుతుందా? అయిపోయిన తర్వాత గుళ్ళో కంటిన్యూంచండి. అర్థమవుతుందా? ఈ గుళ్ళో ఎంట్రీ ఎగ్జిట్ కవరేజ్గా పెట్టింది కాబట్టి అయిపోయినాక ఇది మరి ఇవి కూడా తీసుకోపోకండి. ఇక మళ్ళీ పెట్టేయండి ఇక్కడనే. ఇక ఇంకెందుకు మళ్ళీ బయట తీసుకోవడం? ఇక ఉన్నాయి ఉన్నాయి కదా ఇక్కడనే. నాలుగు కూతురు కదా, మూడు అంటావు. 230, 500 అంటే అరౌండ్ 200 ఉన్నాయి. అక్కడ 100, 501 నుంచి రెండు సీట్లు ఇచ్చారు కదా, ఓటర్ సీట్లు రెండు ఇచ్చారు కదా. ఇది ముక్కలు చేసారు, 732 8 ఇచ్చారు. మళ్ళీ ఒక దాంట్లో వేస్తారా? దీంట్లో ముందు మీరు డివైడ్ చేయాలి, తర్వాత ఓపెన్ చేసినాక ఒకే బాక్స్ ఒకే బాక్స్ పెట్టింది. అది ఓకే అని చెప్పేసి మూడు
265, 265.
ముందు ఫస్ట్ ఓపెన్ చేసి అవి డివైడ్ చేసినాక మళ్ళీ కౌంటింగ్.
మీ డబ్బా కాడ ఎవరు లేరు.
సార్. చెప్తే.
10 నిమిషాలు బయలుదేరి.